ఎమ్మెల్సీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి గెలుపుకై తెలంగాణ ఉద్యమకారులు సీనియర్ నాయకులు దిండిగల్ల రాజేందర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు విస్తృత ప్రచారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో ఈ నెల ఇరవై ఏడున జరగబోవు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎమ్మెల్సీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ ని గెలిపించాలంటూ ఇల్లందు పట్టణంలోని మూడవ వార్డులో పట్టభద్రులను కలిసి ఓటు అభ్యర్థిస్తున్న ఇల్లందు బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ ని ఆశీర్వదించి పంపించిన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డిని పట్టభద్రులు ఆశీర్వదించి తమ అమూల్యమైన ఓటు ఏనుగుల రాకేష్ రెడ్డికి వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా వారు కోరారు ఏనుగు రాకేష్ రెడ్డి గారిని ఏనుగు రాకేష్ రెడ్డి గారిని ఎమ్మెల్సీ బీఆర్ఎస్ క్యాండిడేట్ ను బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ఏనుగుల రాకేష్ రెడ్డి గారిని కేసీఆర్ గారు ఆశీర్వదించి రేపు ఇరవై ఏడవ తారీ జరగనున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో వారు పోటీ చేయడం జరుగుతుంది వారి గెలుపును కాంక్షిస్తూ గత పది రోజులుగా ఇల్లెందు పట్టణము మరియు ఇల్లెందు నియోజకవర్గంలో విస్తృతంగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా పనిచేస్తున్నారు వారి గెలుపు ఖాయం ఎందుకంటే తీన్మార్ మల్లనే మల్లన్న అనే వ్యక్తి బ్లాక్ మెయిల్ చేసి అందరినీ ఇవ్వాలి ఎవరైతే ఆయనకు సపోర్ట్గా ఉన్నారో సిపిఎం సిపిఐ కాంగ్రెస్ పార్టీ మంత్రులను కూడా విమర్శించిన వాళ్ళ పంచేది ఓటు అడుగుతున్నా వాళ్ళు ఎట్ల మనస్ఫూర్తిగా అతనికి సపోర్ట్ చేస్తారో మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది ఇవాళ ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీ లెవెల్ అయితే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా అమలు పరిచేందుకు ప్రశ్నించే గొంతుక కావాలి అదే ప్రశ్నించే గొంతుకగా ఈరోజు రాకేష్ రెడ్డి గారు ఉన్నత విద్యావంతుడు బిట్స్ పిలానీలో గోల్డ్ మెడలిస్ట్ అదేవిధంగా అమెరికాలో ఎంఎస్ చేసి ఏడు సంవత్సరాల పాటు అమెరికాలో ఉద్యోగం చేసి ఉద్యోగాన్ని వదిలి మాతృదేశం మీద ప్రేమతోటి ఇక్కడ వచ్చి ఇలా తెలంగాణ ప్రాంతంలో రాజకీయాల్లో చురుగ్గా ఉంటున్నటువంటి యువకుడు అటువంటి వాళ్ళను మనం కౌన్సిల్కి పంపించేది ఖచ్చితంగా ఈ గ్రాడ్యుయేట్ సమస్యల మీద గొంతెత్తి శాసన మండలిలో ప్రశ్నించే అవకాశం ఉంటుంది దయచేసి గ్రాడ్యుయేట్స్ ఓటర్స్ అందరూ కూడా విజ్ఞతతో ఆలోచించి మూడో నెంబర్ బ్యాలెట్ పేపర్లో మూడో నెంబర్ పై గుర్తు ఒకటి నెంబర్ వేసి ఫస్ట్ ప్రిఫరెన్స్ విజ్ఞప్తి చేస్తున్నాం జరుగుతున్న మండలి ఎన్నికల్లో కేసీఆర్ గారు ఆశీర్వదించి పంపిన ఏనుగుల రాకేష్ రెడ్డి గారు పోటీలో ఉండడం జరిగింది ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ముందంజలో ఉంటుందని భావిస్తున్నాం ఎందుకంటే గత నాలుగు పర్యాయాలు మేము ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీగా గెలుపొందడం జరిగింది గ్రాడ్యుయేట్స్ గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా మొదటి నుంచి భారత రాష్ట్ర సమితి పక్షాన్ని ఉన్నారు ఆ ఒరవడి కొనసాగుతుంది ఎందుకంటే ఈ యొక్క భారత రాష్ట్ర సమితి విజయం సాధించిన తర్వాతనే తెలంగాణ రాష్ట్రంలో మనం అనేక అభివృద్ధి సంక్షేమ పథకాల్ని ముందుకు తీసుకుపోవడం జరిగింది ఇక్కడ తెలంగాణ రాష్ట్రానికంటే ముందు కూడా ఇక్కడ భారత రాష్ట్ర సమితి అభ్యర్థులే గెలవడం జరిగింది ఈ రోజు కూడా అదే వరువ కొనసాగుతుంది ఇక్కడ ఉన్న గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఈ యొక్క బీఆర్ఎస్ సమితిని మద్దతిచ్చి బలపరిచి గెలిపించడానికి అందరు కూడా ముందుకు రావడం జరుగుతోంది మేము కలిసిన ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహంగా ఈ రోజు బీఆర్ఎస్ పార్టీకే ఓటేసి గెలిపిస్తామని చెప్పి తెలియజేయడం అందరికి సంతోషంగా ఉంది రేపు జరగబోయే ఇరవై ఏడవ తారీఖు ఎన్నికల్లో రాకేష్ రెడ్డి గారి మూడవ నెంబర్ లో ఉన్న రాకేష్ రెడ్డి గారికి ఒకటి అని మొదటి ప్రాధాన్యత ఇచ్చి గెలిపించవలసిందిగా కోరుతూ అలాగే ఈ యొక్క రాష్ట్రాన్ని ఇంకా జరుగుతున్న రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాల్ని ఎదిరించేందుకు ఇక్కడ ఉన్న విద్యావంతులు లేకుంటే విద్యార్థులకు జరుగుతున్న అన్యాయ అన్యాయాల పట్ల ఈ రోజు ప్రశ్నించే గొంతుక రాకేష్ రెడ్డి గారని భావించి వారిని మనం అందరం ముందుంచి గెలిపించుకోవాలని కోరుతూ అవకాశం పేరు జై తెలంగాణేట్ ఏనుగుల రాకేష్ రెడ్డి గారికి బిఆర్ఎస్ క్యాండిడేట్ ఏనుగులు రాకేష్ రెడ్డి గారికి ఎమ్మెల్సీ రాకేష్ రెడ్డి గారిని ఎమ్మెల్సీ రాకేష్ రెడ్డి గారిని నాయకత్వం నాయకత్వం నమస్కారం నేను మీ జబర్దస్త్ రాజమౌళి మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ ఛానల్ వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి న్యూస్ ఛానల్ టీవీ త్రిబుల్ నైన్ తెలుగు న్యూస్ ఛానల్ ప్రతి ఒక్కరు ఈ యొక్క అంశాలను ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి వార్తలు ఇంతటితో సమాప్తం మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిబుల్ న్యూస్ లో కలుద్దాం అంతవరకు సెలవు